హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి శవంతి నోము లేదా స్రవంతి నోము అని కూడా అంటారండి. ఈ నోము గురించి చూద్దాము. ఎలా నోముకోవాలి, ఏమేమి వస్తువులు కావాలి అనేది పూర్తిగా వీడియోలో చెప్తాను. ఈ నోము వచ్చేసి జంట నోము అండి. ఇద్దరు కలిసి నోముకోవాలి. వదిన మర్దలు కానీ, తోటి కోడళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, చుట్టాలు కానీ ఎవరైనా సరే ఇద్దరు జంటగా కూర్చొని నోముకోవాల్సిన నోమండి. ఈ నోము కావాల్సిన వస్తువులండి, ఒక ప్లేట్ కావాలి. కొంచెం పెద్దది ప్లేట్ తీసుకోండి. ట్రే అయినా పర్వాలేదు, ఏదైనా ఒకటి ప్లేట్ కానీ ట్రే కానీ తీసుకొని దాంట్లో చిన్నవి 5 గిన్నెలు పెట్టుకోండి. 5 గిన్నెల్లో వచ్చేసి పసుపు, కుంకుమ, చక్కెర, బుక్క, కులాలు కొద్దిగా కొద్దిగా వేసుకోండి. అలాగే కొన్ని పత్తి గింజలు కూడా కావాలి ఈ నోము కోసం. కొన్ని పత్తి గింజలు కూడా పెట్టుకోండి. అలాగే 2 బ్లౌజ్ పీసులు, 5 కుడకలు పెట్టుకోవాలి. ఇలా ఒక సెట్ రెడీ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక గౌరమ్మని పెట్టుకోవాలి. అలాగే మనకు ఈ నోము వచ్చేసి లాస్ట్ ఇయర్ బీనా గారు నోముకున్నారండి. వాళ్ళు తోడికోడలు నోముకున్నారు. ఇలా చూడండి, ఎదురు ఎదురుగా కూర్చొని నోముకోవాల్సి ఉంటుంది. ఇద్దరు కూడా ఇలా 2 సెట్స్ ఇలా పెట్టుకొని కూర్చున్నారు. చూద్దాం ఎలా నోముకుంటున్నారు. ముందుగా మనం గౌరమ్మని పెట్టుకుంటాం కాబట్టి ఎవరిది వాళ్ళు నోముకోవాలి. నోముకున్న తర్వాత చూడండి, ఓలాటలు వేసుకోవాలండి ఈ నోముకి. ఈ నోము నోముకునేటప్పుడు ఇలా పసుపు, కుంకుమ, బుక్క, గులాలు ఇలా వేసుకుంటున్నారు. ఒక్కొక్కరికొకరు వేసుకొని చక్కెర నోట్లో వేసుకుంటారు. పత్తి గింజలు కూడా వేసుకుంటున్నారండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఈ విధంగా చేసుకోవాలంట. చేసుకున్న తర్వాత 2 బ్లౌజ్ పీసులు, 2 కుడకలు కలిపి తనకి పెడుతుంది తను. చక్కెర నోట్లో వేసుకొని ఒక పువ్వు, అలాగే ఒక పెన్తో ఇలా దువ్వుతున్నట్టుగా పెట్టుకోవాలి. దువ్వెనుంటే దువ్వెనైనా పెట్టుకోవచ్చు. జస్ట్ ఏంటంటే అలంకారం అన్నట్టు, అలంకారం చేస్తుంది అన్నట్టుగా. ఒకరికొకరు బ్లౌజ్ పీసెస్ 2 2 కుడకలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వాళ్ళది ఆశీర్వాదం తీసుకుంటున్నారు. వాళ్ళ గాజులు మొక్కుంటున్నారు. నోముకున్న ఐటమ్స్ కూడా గౌరవం మీద వేసుకుంటున్నారు. ఇలా శవంతి నోము అని చెప్పేసి నోముకుంటారంట అండి. చూసారు కదా, పెద్దవాళ్ళు అయితే చిన్నవాళ్ళకి ఆశీర్వాదం ఇస్తున్నారు. వాళ్ళ అమ్మగారు కూడా, బీనాగారి అమ్మగారు కూడా నోముకున్నారంట. చూస్తున్నారు కదా, నలుగురు ఇలా కూర్చొని నోముకుంటున్నారు. ఎక్కువ మంది కూడా ఉంటే కూడా వేసుకోవచ్చు అంటండి. బ్లౌజ్ పీసెస్ ఎక్కువ పెట్టుకోవాలి. మనము ఇద్దరు ముగ్గురు కూర్చున్నా కూడా బ్లౌజ్ పీసెస్ ఎక్కువ పెట్టుకొని వాళ్ళకి కట్నంలాగా ఇవ్వచ్చు.
ఒక్కరితోనే నోముకోవాలని ఏం లేదు, వీలైతే ఒకరు, ఇద్దరు, ముగ్గురు అలా ఎంతమందితోనైనా నోముకోవచ్చండి. నోముకున్న తర్వాత అందరికీ కూడా ఇలా బుక్క, గులాలు, పసుపు, కుంకుమ వేసి, చక్కెర వేసి వాళ్ళకి 2 బ్లౌజ్ పీసెస్, 2 కుడకలు పెట్టి ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా ఈ నోము అనేది నోముకుంటారంటండి. చూసారు కదా ఎలా నోముకున్నారో. బీనా గారు చాలా thanks అండి, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. ఒక కొత్త నోమును మేము తెలుసుకున్నాము. నాకైతే చాలా నచ్చింది. మీ అందరికీ కూడా ఈ నోము నచ్చిందని అనుకుంటున్నాను. వీణ తప్పకుండా నోముకోండి, డిఫరెంట్గా ఉంది నోము కూడా. నోముకున్న తర్వాత మర్చిపోకుండా నా ఛానల్కి పంపించండి, నేను కంపల్సరీ పోస్ట్ చేస్తాను. నేను ఇక్కడ స్క్రీన్ పైన లాస్ట్లో ఇస్తున్నాను నెంబర్, నాది వాట్సాప్ నెంబర్, ఆ నెంబర్కి తప్పకుండా పంపించండి. వన్స్ అగైన్ thank you అండి బీనా గారు, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. ఒక మంచి నోము తెలుసుకున్నాము.